మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం.
నమస్తే.
దసరాలో మూడవ రోజు అవతారంగా అమ్మవారు గాయత్రి అవతారం అనుకోవాలి. ఈ విధానం ఎట్లా ఉంటుంది? పూజా విధానం, నియమాలు, మామూలుగా మనం రోజు జరుపుకునే విధానం గురించి చెప్పండి.
తప్పకుండా. గాయత్రి అమ్మవారిని మించిన, గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదని, తర్వాత గాయత్రి అమ్మవారిని మించిన దేవత లేదని చెప్తారు.
గాయత్రి మంత్రం.
అంత ఉత్కృష్టమైన స్థానం మనం గాయత్రి మాతకి ఇచ్చాం. అందుకే ఏంటంటే జ్ఞానంకి సంబంధించిన ఉపనయనాలు అయినప్పుడు కూడా గాయత్రి మంత్రోపదేశం చేస్తారు.
అవును.
తండ్రి అన్ని కులాల్లోనూ ఎప్పుడప్పుడు ఉంటుంది అది. ఒట్టి బ్రాహ్మణ్స్ మటుకు ఎవ్రీడే చేసుకుంటారు. కానీ క్షత్రియులు, తర్వాత రాజులు వీళ్ళందరికీ కూడా ఉపనయనం అనేది ఉంది. గాయత్రికి పూజించడానికి అలాంటిదేం లేదు.
కులమతాలతో
కాకపోతే కులమతాల ప్రసక్తి లేదు. కాకపోతే ఏంటంటే ఆ ముద్రలు వేయడం, అనుష్ఠానం చేయడం ఇవన్నీ వాళ్ళకి తెలియదు కాబట్టి నిషిద్ధాహారం తీసుకోవడం అన్ని చేస్తారు. కాబట్టి తలుచుకోవడం, ఆవిడని ప్రార్థించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. మనకి శక్తి కావాలంటే, ఎందుకంటే గాయత్రి మాత ఎంత పవర్ఫుల్ మంత్రం అంటారంటే, పొద్దున అయితే సావిత్రి, సరస్వతి, లక్ష్మీలాగా ఇట్లా రకరకాల రూపాలతో రోజు మొత్తంలో, అంటే పొద్దున సంధ్యకి ఒకలాగా, మధ్యాహ్నం సంధ్యకి ఒకలాగా, సాయంత్రం సంధ్యకి ఒకలాగా అవతారాలు మార్చుకుని అంత శక్తి. ఏ రోజు చేసిన పాపం ఆ రోజు ప్రక్షాళన అవ్వడానికి గాయత్రి మంత్రం చేయాలంటారు. అంటే చేసినందువల్ల ఉపయోగం ఏంటి అంటే, చేసినందువల్ల ఏం ఉపయోగం లేదు, చేయకపోతే నీకు ఈ పాపాలు పోవు అంటారు. అది గాయత్రి మంత్రంలో ఉన్న గొప్పతనం అన్నమాట. అట్లాంటి గాయత్రి దేవిని ఉపాసించడం అనేది ఈ నవరాత్రుల్లో ఎంత విజ్ఞానానికి జ్ఞానానికి సంబంధించిన అధిదేవత కదా మేధ. అయితే మనం ఇందాక అనుకున్నట్టే దేవి స్తుతి రోజు అనుకునేది దీనిలాగా, యాదేవి సర్వభూతేషు మేధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ రోజు మేధకి అంటే బుద్ధికి సంబంధించింది మనం ఇది చెప్పుకుంటాం అమ్మవారి స్వరూపంలో. మామూలుగా రోజు చేసుకునే గాయత్రి అష్టోత్తరం చదువుకోవాలి ఆ రోజు. దేవి భాగవతం, లలితా సహస్రనామం, ఖడ్గమాల ఇవన్నీ మామూలే, రోజు స్టాండర్డ్, ఇంకా మనం మళ్ళీ చెప్పుకోకర్లేదు.
ఇవన్నీ మామూలు,
సాయంత్రం పూట మళ్ళీ మామూలుగా విశేషంగా పూజ చేయడం. నైవేద్యాలు ఏంటి, చీర రంగు ఏంటి, ఇలాంటి వాటికి వచ్చినప్పుడు గాయత్రి మాతకి మామూలుగా మనం చూసుకునేది కనకాంబరం, కనకాంబరం రంగు
కనకాంబరం కలర్, ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన
చాలా ఇష్టం, బాగుంటుంది కూడా. అంటే ఇది దీనికి ఒక్కొక్క రంగు కూడా సిగ్నిఫై చేస్తుంది, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క దీన్ని. ఇదేంటంటే విశ్వవ్యాపకం, తర్వాత అందరి మీద కరుణ, ప్రేమ ఇవన్నీ జనించేటట్టు ఇలాంటిది ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క రకమైన గుణం ఉంటుంది. ఆ 7 రంగుల్లో ఉన్నదానికి మనం గమనించుకుంటూ అలాంటి శక్తిని ఉపాసన చేస్తే ప్లానెట్స్కి గౌరవం ఇచ్చినట్టు, తర్వాత నవగ్రహాలు ఏదున్నాయో దాని అధిదేవత రంగు ఏంటో వాళ్ళు ఏం వేసుకుంటారో దాన్ని గౌరవించినట్టు, అంతే కదా.
సైన్స్ పరంగా
కూడా ఇప్పుడు మనకు హాస్పిటల్ కడితే గ్రీన్ ఎందుకు పెడతారు?
అవును,
ప్రతిదానికి కారణం ఉంది. కంటికి తర్వాత పీస్ఫుల్ గా అనిపించడానికి, ఏదైనా రక్తం అది దాని మీద మరక పడినా అది ఆ రంగు భయం కొలపకుండా మామూలుగా రంగు మార్చుకునేటట్టు శాంతిగా ఉండేది గ్రీన్ కలర్. అట్లా ఒక్కొక్క దానికి ఒక రంగు ఉంది. విశ్వవ్యాపకం అంతా స్ప్రెడ్ అయి ఉండేదానికి నీలం కలర్.
అలా చెప్పారు. కాబట్టి ప్రతి రంగుకి విశిష్టత ఉంది. ఆ రంగుని మనం అమ్మవారి రూపంలో అలా అవతారం ఉన్నప్పుడు దాన్ని అలా కొలుచుకోవడం అనేది ఒక పద్ధతి ఆ రోజు చేసుకోవడం. తర్వాత గాయత్రి అమ్మవారికి తీపి పదార్థం ఏదైనా చేసి పెట్టుకునే అలవాటు ఉంటుంది ఆ రోజు. తీపి అంటే మనం మామూలు వీటిల్లో తేనె కూడా పెట్టుకుంటాం. ఆ తీపి పదార్థం అంటే తీపితో చేసిన రవ కేసరి ఇలాంటివి ఏమైనా చేసుకోవచ్చు. చక్కెర పొంగలి, రవ కేసరి ఏం కావాలో అలాంటివన్నీ. సో పూల విషయంకి వచ్చేసరికి తామర పూలు, గాయత్రి అమ్మవారికి.
తామర పువ్వులు
అసలు తామర పువ్వు విశిష్టత చాలా గొప్పది కదా. బురదలో పుట్టి అంటే అర్థం ఏం చెప్తోంది అది? బురదలో పుట్టి వచ్చి మళ్ళీ భగవంతుడు అందరు దేవ స్వరూపాలు అన్నింటికీ సింహాసనంలా దాని మీద కూర్చోగలుగుతున్నారు అంటే తామర పువ్వు మీద కూర్చోవడం అంటే కదా.
మాటలు కాదు
అంటే కింద మునగకుండా తేలుతూ ఉండాలి అని అంటే ఆ కాడ కూడా మురికిలోంచి వచ్చిన కాడకి ఆ పువ్వు అలా పైకొచ్చి విచ్చుకోవడం అంటే అర్థం ఏంటి? మన సహస్ర కమలం మన 6 చక్రాలు విచ్చుకున్నట్టు. మూలాధారం నుంచి సహస్రారం వరకు ఏదైతే ఉందో సాధకుడు ప్రయాణం మూలాధారం దగ్గర ఆగిపోకుండా మూలాధారం నుంచి మనం స్వాధిష్టానం, మణిపురం, తర్వాత అనాహతం, తర్వాత విశుద్ధి, అక్కడి నుంచి ప్రయాణం సహస్రారం వరకు అన్ని చక్రాలకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ ఎనర్జీని పై వరకు తీసుకెళ్ళి ఆ పైకి వెళ్ళిన ఎనర్జీని మళ్ళీ అన్ని శరీర భాగాలకి, విశ్వానికి, పక్కన ఉన్న మన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఎనర్జీని పాస్ చేయగలిగితే విశ్వంలో ఉన్న శక్తి, కేంద్రీకృతమైన శక్తిని మన చేతుల్లోకి తీసుకున్న కాస్మిక్ ఎనర్జీని మన ద్వారా వేరే వాళ్ళకు కూడా శాంతి కలిగించడానికి అవకాశం ఉంటుంది.
వేరే వాళ్ళు.
అంత మహిమాన్వితమైన గాయత్రి అమ్మవారి అవతారం అన్నమాట ఈరోజు. సరే, ఈరోజు ఇవన్నీ చేస్తాము. తర్వాత పులిహార, రవకేసరి, ఈ స్వీట్ ఇవన్నీ అనుకున్నాం కాబట్టి ఇంక మనకి ఇష్టమైనవి అలాంటివి పెట్టుకోవచ్చు.
చరిత్ర గురించి మాట్లాడుకుంటే అమ్మ.
తప్పకుండా. ఎందుకంటే గాయత్రి అమ్మవారి విశిష్టత చెప్పుకోవాలంటే 5 రకాల శక్తి అవతారాలు ఉన్నాయని అంటారు. అంటే సృష్టికర్తకి మనకి బుద్ధికి సంబంధించింది ఉండేటప్పుడు ఆ మెయిన్ శక్తి సరస్వతిగా ఉందని, మనం క్రియాశీలకంగా చేసేటప్పుడు గౌరీదేవిగా ఉందని, తర్వాత వెల్త్ ఇచ్చేందుకు కావాల్సి వచ్చినప్పుడు ధనం ఐశ్వర్యాలు కావాల్సి వచ్చినప్పుడు లక్ష్మిగా మారిందని, ప్రేమతత్వంగా కావాల్సి వచ్చినప్పుడు రాధగా మారిందని, జ్ఞానం అది ఇవ్వాల్సి వచ్చినప్పుడు గాయత్రిగా ఉందని, ఇలా రకరకాల 5 రూపాయలుగా చెప్తారు గాయత్రి మాత గురించి చెప్తూ. ఇలా 5 రూపాల్లో ఉన్న గాయత్రి పంచ ప్రాణాలు, పంచభూతాలు, మనకు అన్ని 5 రకాలు.
5 రకాలు.
ఈ 5టిని ఇవ్వడానికి అంత శక్తిమంతురాలైన అమ్మవారు ఉంది కదా. ఆ అమ్మవారిని ఉపాసన చేసినప్పుడు మళ్ళీ నాకు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారిని మర్చిపోలేను.
<laughs>
ఎందుకంటే అలాంటి పండితుల జీవితంలో ప్రతి క్షణం వాళ్ళు ఎంత సద్వినియోగం చేసుకున్నారో, మానవాళికి వాళ్ళ వల్ల ఎంత ఉపయోగం జరిగిందో. ఒకసారి ఒక 20 ఏళ్ళ అమ్మాయి ఎవరో మెంటలీ కొంచెం ప్రాబ్లం వచ్చి ఆయన ఎదురుపడడం జరిగింది. తటస్థించింది. వాళ్ళ ఇంటికి వచ్చారు, వీళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆ అమ్మాయికి బ్రెయిన్ బాగలేదు, చాలా పిచ్చి పిచ్చిగా చేస్తుంది అది. ఆయన చూసి గ్రహించారు, ఏదో ఈ అమ్మాయిని పూనింది, అది వదలాలంటే ఏం చేయాలి, పీడిస్తోందని.
పీడిస్తోంది.
నువ్వు ఆ అమ్మాయిని వదిలెళ్ళాలంటే ఏం చేయాలి అని డైరెక్ట్గా మాట్లాడి అడిగారు.
ఓ.
అడిగితే తనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో తను చెప్పిందిట, నువ్వు సహస్ర గాయత్రి ఫలితం నాకు ఇస్తే నేను వదిలి వెళ్ళిపోతానని. గాయత్రి అనగానే నాకు అది జ్ఞాపకం వచ్చింది, అందుకని చెప్పకుండా ఉండలేకపోతున్నాను. తక్షణం ఇస్తానన్నారు. ఆ మంత్రంతో ఆయన వెంటనే సహస్ర గాయత్రి ధారపోస్తున్నాను ఈవిడికి అని చెప్పేసి ఆ దీనికి ధారపోసేసారు. ధారపోసేసరికి ఆ అమ్మాయికి అది తగ్గిపోయింది.
అంటే అమ్మ మొత్తానికి ఆ మంత్రాన్ని దారపోస్తే గానీ ఆ నెగిటివ్ అనేది పోలేదంట.
పోలేదు.
ఓకే,
అంటే ఎంత మంత్రంలో తంత్రంలో దేవతామూర్తిలో ఎన్ని రకాల శక్తులు ఉంటాయో చూడండి. అంటే మొత్తం ఉన్న శక్తి ఆ ఫోటోలో మంత్రంలో కూడా ఉంది. అది ఎక్కడి నుంచైనా మనం తీసుకోవచ్చు. అలా గాయత్రి మంత్రం ధారపోసి ఆయన ఆవిడని మామూలు ఆవిడని చేశారు అని చెప్పేసి తెలుసుకున్నాం.
చాలా బాగుందమ్మ కదా. నమస్కారం.